హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం కోసం 3 లక్షల వరకు అయితే ఎదురైతే చూస్తున్నారండి అభ్యర్థులు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఈ పథకం సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ కావాలి. అయినా సరే ఇప్పటికే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అవుతున్నాయి, అయినా ఒక్క రూపాయి రాలేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. దాంతోపాటు ఈ మధ్యలో ఎవరు అప్లై చేసినా వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావట్లేదని ఇంకా చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ఏమైంది, దాంతోపాటు గతంలో ఇచ్చే డబ్బులైనా సరైన టైంలో ఇస్తున్నారా లేదా మనమైతే తెలుసుకుందామండి. అలాగే మన మంత్రి సీతక్క గారు ఈ దీపావళి కానుక సందర్భంగా కొత్త జీవోలు అయితే విడుదల అవుతున్నాయని చెప్పడం అయితే జరిగింది కదా. సో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరు కాస్త ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయకపోతే వెళ్ళి లైక్ చేసేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎంతో ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. దాదాపుగా చూసుకుంటే ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు, వృద్ధులు కావచ్చు, మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. ఈ 3 లక్షల మందికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వాలి అంటే ప్రభుత్వం దగ్గర సరైన టైంలో నిధులు లేవని ప్రభుత్వం అయితే చెప్తుంది. అయినా సరే ఇప్పుడు హామీ ఇచ్చారు కదా, మరి హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వాలని ఇప్పటికే చాలా చోట్ల వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే ధర్నాలు కూడా చేయడం అయితే జరిగింది. అలాంటి సమయంలో సరైన హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయేమో అని ఇంకా ఆశతో ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళు కూడా డబ్బులు అయితే రాలేదని ఇంకా బాధపడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేసి కొత్త జీవోలు విడుదల చేయాలని మంత్రి సీతక్క గారు అడగడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా క్యాబినెట్ లో కూడా మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అక్టోబర్ నెల నుంచి మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే పాత గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలి, ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేయాలని ప్రభుత్వానికి అయితే కోరడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క గారు. అలాగే క్యాబినెట్ లో కూడా దాన్ని ఆమోదం చెప్పి ఇప్పుడు కొత్త జీవోలు కూడా విడుదల చేస్తున్నారట ఈ దీపావళి కానుక సందర్భంగా. ఇప్పుడు ఈ నెల నుంచి మనకి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు విడుదల అవుతున్నాయంటూ మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. కొత్త వాళ్ళకి మాత్రం ఎలాంటి అవకాశాలు అయితే లేవు, పాత వాళ్ళకి మాత్రం అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత మరి కొత్త వాళ్ళకి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.